Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం. మనలో ప్రతి ఒక్కరం నిత్యం ఎన్నో కష్టాలు, దుఃఖాలు అనుభవిస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక అద్భుతం జరిగినట్టుగా ఆ కష్టాల నుండి దేవుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మరి ఇలాంటి సందర్భాలు, అనుభవాలు మీ జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి కదా. మరి ఆ అనుభవాల్ని మాతో పంచుకోవాలి అనుకునే వారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఇవాల్టి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్ శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే.
అమ్మ, ఈ దేవుడే దిగివస్తే కార్యక్రమం ద్వారా మనం ప్రతి ఎపిసోడ్లోనూ ఒక పురాతన ఆలయం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం ఈ భాగ్యనగరంలో. మరి ఈరోజు ఏ పురాతన ఆలయం గురించి మాకు తెలియజేయబోతున్నారమ్మా?
తప్పకుండా. ముందుగా మన హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. భవ్య గారు, ఎప్పటిలాగానే మన ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా అటు నాకున్న అనుభూతులే కాకుండా ఎంతోమంది మన భక్తులకున్న అనుభూతులు కూడా, అంటే నేరుగా ప్రత్యక్షంగా ఆ భగవంతుడితో వాళ్ళకున్న అద్భుతమైన అనుభూతులు, చమత్కారాలు వాళ్ళ జీవితంలో జరిగినవన్నీ కూడా మన ఈ కార్యక్రమం ద్వారా ఫోన్ల ద్వారా చేసి మనతో పంచుకుంటూ ఉంటారు మన భక్తులు. అలాగే ఎన్నో చక్కటి ఆధ్యాత్మిక విషయాలు, అలాగే పురాతనమైన ఆలయాల గురించి నాకు తోచిన విధంగా కొన్ని మంచి విషయాలు మనం పంచుకునే కార్యక్రమంగా కూడా మనం చేస్తున్నాం. అందులో భాగంగా ఈ వారం మనందరికీ తెలుసు, కలియుగ దైవం అంటే ఎవరు అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అని అంటాం. అలా ఈ వెంకటేశ్వర స్వామివారు అనగానే మనందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది తిరుమల క్షేత్రం.
తిరుపతి.
కానీ ఎంతోమంది భక్తులకు, మరీ ముఖ్యంగా మన భాగ్యనగరంలో నివసించే చాలామంది భక్తులకు, చాలామంది కొంతకాలం అంటే ఇప్పుడు మనం అనుకుంటాం దూర ప్రయాణం చేసుకున్నప్పుడు చాలా ప్లానింగ్ ఉండాలి, ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళాలంటే ఒక సమయము, ఆ ప్లానింగ్ ఇవన్నీ చూసుకుంటారు. కానీ అలా కాకుండా కూడా భగవంతుడు సాక్షాత్తు మన భాగ్యనగరంలోనే కొలువై ఉన్నాడు, వెలిశాడు అంటే మీరు నమ్ముతారా? అలాంటి తరుణం మన హైదరాబాద్లో కూడా ఉంది. ఇక్కడ కూడా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సాక్షాత్తు ఆయన స్వయంగా వెలిసిన క్షేత్రాలు ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయంటే ఆశ్చర్యం కలిగించే విషయం కదా. అలాంటి కొన్ని ఆలయాల గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. మరీ ముఖ్యంగా అక్కడ జరిగిన అద్భుతమైన అనుభూతి కూడా మీతో పంచుకోబోతున్నాను. ఓల్డ్ సిటీ అంటాం కదా, హైదరాబాద్ భాగ్యనగర పరిసర ప్రాంతాలలో మన చార్మినార్ దగ్గర ఫతే దర్వాజా అనే ఒక ప్రాంతం ఉంది, ఒక ప్లేస్ ఉంది. ఆ ఫతే దర్వాజా చౌరస్తా మీదనే మీకు మన ఒక ఆలయం చిన్నగా కనపడుతూ ఉంటుంది. దానికి లెఫ్ట్ సైడ్ రోడ్ పైన కనపడుతూ ఉంటుంది ఆలయం. ఆ ఆలయం పైన శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయం రాసి ఉంటుంది. కానీ చాలా వరకు కూడా ఆ ఆలయానికి ఉన్న అద్భుతమైన పేరు ఏమిటి అంటే సంతాన వెంకటేశ్వర స్వామి ఆలయం అని కూడా బాగా నానుడి భక్తులలో. ఎందుకంటారంటే ఈ గుడికి ఒక అద్భుతమైన చరిత్ర ఉంది, అద్భుతమైన ఒక చాలా భవ్యమైన ఒక హిస్టరీ ఉంది. ఇది మన ఈరోజు మన భక్తులతో పంచుకోబోతున్నాను. దాదాపు 1920 సంవత్సరంలో, అంటే 105 ఏళ్ల కిందట ఈ ఆలయానికి సంబంధించి వెంకటాచలం గారు అని ఒక వ్యక్తి ఉండేవారు. వారికి స్వామివారు కల్లో కనపడి ఏంటంటే వాళ్ళకి చాలా వరకు కూడా సంతానం కలగలేదు. మరి స్వామివారికి వారి ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామిని వారు భక్తితో శ్రద్ధతో కొలిస్తే స్వామివారట ఆయనకి కలలో కనబడ్డారట. కలలో కనపడి నువ్వు తిరుమల క్షేత్రానికి రా. ఆ తిరుమల క్షేత్రం అప్పుడంతా అడవులే, ఇప్పుడంతా మనకి చాలా వరకు రోడ్లు ఇవన్నీ ఉన్నాయి. కానీ 100 ఏళ్ల కిందట రోడ్లు అలాంటివి లేదు. ఒక దట్టమైన అడవుల్లోంచి ప్రయాణం చేసే పరిస్థితి భక్తులకు ఉంది. సో స్వామివారి సాక్షాత్తు ఆయనకి కల్లో కనపడి ఈ యొక్క ఆలయానికి అంటే తిరుమల క్షేత్రానికి రా, నేను అక్కడ నీకు కనపడతాను, ఒక ప్రాంతంలో కనపడతాను అని చెప్పారట. సో వీళ్ళు అప్పుడు అందుట్లో అశ్వాలతో అంటే గుర్రాల మీద హైదరాబాద్ నుంచి వీరందరూ కూడా వారి యొక్క బంధుమిత్రులతో ప్రయాణం చేయడం స్టార్ట్ చేశారట. సో మొత్తానికి తిరుమల క్షేత్రం చేరగానే ఆ క్షేత్రంలో అంటే ఆ దగ్గర దరిదాపుల్లో అడవులు, దట్టమైన అడవులు. సో విశ్రాంతి తీసుకుంటే స్వామి అన్నారట, ఇక్కడ నన్ను వెతుకు, నేను కనపడతానని. కొంతవరకు వెతికారట వాళ్ళందరూ కూడా. వెతికితే స్వామివారు కనపడతారేమో అంటే వాళ్ళకు కూడా ఒక ఊహ ఏమిటి అంటే స్వామివారు తిరుమలలో ఎలా ఉన్నారు, చాలా చాలా పెద్దగా స్వామివారి యొక్క విగ్రహం మనకు ఉంటుంది. కానీ ఇక్కడ అంత పెద్దగా ఏం లేదే, ఎలా కనబడుతున్నావు, అసలు కనబడటం లేదు స్వామివారని మళ్ళీ చింతించి బాధపడి ఆయన మళ్ళీ ఏమిటయ్యా అని మళ్ళీ కాసేపు విశ్రాంతి తీసుకున్నారట, పడుకున్నారట. పడుకుంటే స్వామివారు మళ్ళీ కల్లో కనపడి ఇక్కడ నుంచి ఒక కొంచెం ఈ ఇన్ని అడుగుల ప్రాంతంలో మీరు వెళ్ళండి, అక్కడ మీరు తవ్వుతే నేను అక్కడ దొరుకుతాను అని చెప్తారట స్వామివారు. అలాగే స్వామివారు చెప్పినట్టుగా స్వామివారు ఆనవాళ్ళు ఏదైతే చెప్పారో ఈ భక్తులకు, ఆ భక్తుడు అక్కడికి వెళ్ళి తవ్వకం స్టార్ట్ చేస్తే స్వామివారి దివ్యమైన భవ్యమైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం అలా దేదీప్యమానంగా వెలిగిపోతూ కనపడిందంట ఆ భక్తుడికి. వారి ఆనందానికి అంతే లేదు. మరి స్వామి వారి ఆ విగ్రహాన్ని అలా తీసుకొని వారి బంధుమిత్రులతో సహా మళ్ళీ హైదరాబాద్కి తిరుగు రాక వారు తిరుగు ప్రయాణం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత మరి స్వామివారిని ఎక్కడ ప్రతిష్ఠించాలి అని ఒక అంశం ఉంటుంది. సో స్వామివారిని ఎక్కడ ప్రతిష్ఠించాలి అంటే దానికి కూడా ఒక వాళ్ళు ఎంచుకున్న ఒక ఏరియాలో స్వామివారిని పెట్టారట. అప్పుడు ఆ విగ్రహం అలా ఊగిపోతూ ఉందట. ఏమిటి, ఎందుకు అలా ఊగిపోతుంది అని అంటే మళ్ళీ కూడా ఒక ఆకాశవాణి దీంట్లో వాళ్ళకి వినపడిందట. అలాగే ఏమని, ఒక చిన్న ముగ్గు వేసి ఉంటుంది, ఒక ముగ్గు ఆకారంలో ఇక్కడి నుంచి 100 అడుగులకు దగ్గరికి మీరు ముందుకెళ్తే ఒక ముగ్గు ఆకారం మీకు ఎక్కడ కనపడుతుందో అక్కడే నన్ను ప్రతిష్ఠించండి అని ఒక ఆకాశవాణి. మీరు నమ్మశక్యంగా ఉందా అసలు? ఇదంతా కూడా నిజంగా యథార్థంగా జరిగినది 100 ఏళ్ల కిందట. అది మన భాగ్యనగరంలో అంత అద్భుతమైన లీలలు జరిగాయి. సో స్వామివారు
మేడం, ఆ స్వామివారి మహత్యం తెలుసుకునే ముందు ఒక కాలర్తో మాట్లాడదాము.
తప్పకుండా.
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నా పేరు లలిత, మహబూబ్ నగర్ నుండి మాట్లాడుతున్నాను.
ఓకే, ఎక్కడి నుంచి? ఓకే అమ్మా, మేడం ఉన్నారు, మాట్లాడండి.
ఆంజనేయ స్వామి గురించి చెప్పాలండి.
చెప్పండి, తప్పకుండా మేడం ఉన్నారు, మాట్లాడండి.
అమ్మ నమస్తే, చెప్పండి.
నమస్తే. ఆంజనేయ స్వామి ఒక రోజు అండి 40 ఏళ్ళ కింద జరిగింది.
చెప్పండి.
అయితే మా ఊర్లో, షాద్నగర్ మాది ఊరు, ఆ ఊర్లో ఒక పెద్ద ఇది గుట్ట ఏం పర్వతం అది, సంజీవిని పర్వతం మోసుకొని పెద్దది ఫోటో తీసుకొని ఒక ఆయన ఊరు మొత్తం తిరిగాడు ఒక నెల రోజులు. అది డ్రా ఉంటుంది కదా, లక్కీ డ్రా, ఆ ప్రకారం తిరిగాడు. నేను చిన్నగా ఉన్నాను అప్పుడు. అయితే మా ఇంటి ముందుకు వచ్చాడు అతను. వచ్చి, అమ్మాయి లక్కీ డ్రా రూపాయి అన్నాడు. నా దగ్గర రూపాయి లేదు, ఒక అర్ధ రూపాయి ఉంది, ఇస్తాను తీసుకొని అంటే, మా మమ్మీ వచ్చింది ఇంట్లోకి వెళ్ళి వచ్చి, ఏంది పిల్లకి తెలియదు, నువ్వు ఎందుకు తీసుకున్నావయ్యా, అది రావు చేయవంటే, మరి పేరు రాశానమ్మా, ఉండని ఉండనైతే ఉండని అన్నాడు అని వెళ్ళిపోయాడు. ఒక 5-6 రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు. పిల్లలందరూ ఆ లక్కీ డ్రా తీసుకొని పిల్లలందరూ గుంపు కూడి అందరు ఇంటికి వచ్చారు. ఏమయ్యా మా పిల్ల ఆ రోజు డబ్బులు ఇచ్చింది, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇప్పుడు అని మా మమ్మీ అడిగితే, మీ అమ్మాయికి వెళ్ళింది, అర్ధ రూపాయి ఇచ్చిన అమ్మాయికి వెళ్ళింది అని ఆ పెద్దది సంజీవని పర్వతం చాలా పెద్ద ఫోటో. ఆ రోజు నాకు అది వెళ్ళింది, చాలా అద్భుతం జరిగిందండి, అది మర్చిపోలేను.
ఓకే ఓకే, thank you, ధన్యవాదాలు మీ అనుభూతి మాతో పంచుకున్నందుకు.
అలాగేమో ఇందాక మాట్లాడుతున్నారు కదా స్వామివారి మహత్యం.
సాక్షాత్తు స్వామివారిని మరి తీసుకొచ్చారు, భాగ్యనగరానికి తీసుకొచ్చి ఫతే దర్వాజా దగ్గర వారు ఉన్న ప్రాంతంలో స్వామివారి విగ్రహం పెడితే అది కదలడం స్టార్ట్, అటు ఇటు కదలడం స్టార్ట్ అయిందట. దాని తర్వాత ఏంటిది అనుకుంటే స్వామివారు మళ్ళీ కూడా ఒక ఆకాశవాణి రూపంలో అది వినపడిందట. ఇక్కడ కాదు, ఎక్కడైతే ఒక ముగ్గు వేసి ఉంటుందో అక్కడ పెట్టండి, అక్కడ ప్రతిష్ఠించండి అని. వాస్తవానికి వాళ్ళు కొద్ది అడుగులు ముందుకు వేసి చూసిన తర్వాత అక్కడ నిజంగానే ఒక ముగ్గు ఆకారంలో, ఆ భూమి మీద ఒక ఆకారంలో అక్కడ ఆ ప్రతిమ ఉండడం, దాన్ని చూడడం, అక్కడే స్వామివారిని వారు ప్రతిష్ఠించడం జరిగిందట.
అప్పుడు తర్వాత ఆ కుటుంబంలో సంతానం ఏదైతే వాళ్ళు లేదు అనుకున్నారో ఆ కుటుంబంలో అద్భుతంగా ఆ తరతరాలు అక్కడ వాళ్ళకి సంతానం కూడా కలగడం చూశారట. సో అప్పటి నుంచి కూడా ఏదైతే స్వామివారు సంతానం లేదు అన్న కుటుంబానికి సంతానం ఇచ్చారో దాని తర్వాత చాలామంది జంటలు ఎవరైతే కూడా చాలా సుదీర్ఘ కాలం వాళ్ళకి ఎవరికైతే సంతానం లేదు వారు ఈ స్వామివారి గుడికి వచ్చి 11 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి చేసే పూజ ప్రక్రియలు అంతా పాల్గొని వాళ్ళు కూడా సంతానం లేని వాళ్ళు కూడా ఈ స్వామివారి దర్శనం చేసుకున్నంత మాత్రానే వాళ్ళకి సంతానం కూడా కలిగింది అని చాలా, అంటే 1, 2 కాదు, ఇలాంటి ఒక అనుభూతులు, ఇలాంటి ఒక కథల రూపంలో చాలా వరకు ఇప్పుడు ఈ కాలంలో కూడా చాలా మంది ఆ ఆలయానికి వెళ్తే చెప్తూ ఉంటారు, మాకు ఇక్కడికి వచ్చాకే మాకు చక్కగా సంతానం కలిగింది అని కూడా చెప్పారు. అప్పటి నుంచి కూడా దాదాపు ఒక శతాబ్దం నాటి ఈ యొక్క చరిత్ర, ఈ ఆలయానికి ఉన్న చరిత్ర, సంతాన వెంకటేశ్వర స్వామిగా మన హైదరాబాద్లో స్వామివారు కొలువై భక్తులను అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కానీ భక్తులు వెళ్ళడమే ఆలస్యం అనేది నేను చెప్పాలనుకున్నది. ఇది ఒక్క ఆలయం అయితే మరొక ఆలయం కూడా ఉంది మనకి, జామ్ సింగ్. ఇంతకుముందు కూడా సుదీర్ఘంగా చెప్పాను నేను. అంటే ఎన్ని ఆలయాలు భగవంతుడు మన కోసం, భక్తుల కోసం ఇక్కడ వెలిశాడు అనేది మనము దాన్ని తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. జామ్ సింగ్ అనే భక్తుడు కూడా అప్పుడు నిజాం కాలంలోనే స్వామివారికి, ఇది ఎక్కడంటే మీకు కార్వాన్ ప్రాంతంలో, ఇక్కడ మీకు అక్కడ స్వామివారి ఆలయం ఉంటుంది. చాలా చాలా పెద్ద ఆలయం అండి. గుడి మల్కాపూర్ చెప్తారు కదా, గుడి మల్కాపూర్ మార్కెట్ సమీపంలో ఉంటుంది. అక్కడ కూడా జామ్ సింగ్ వెంకటేశ్వర దేవాలయం అనే పేరు, అంటే ఆ భక్తుడితోనే అక్కడ స్వామివారికి ఆలయానికి కూడా ఆ పేరు. ఇది కూడా చాలా చాలా ఎంతో మహత్వం ఉన్న ఒక ఆలయం. ఎందుకంటే వారికి కూడా స్వామివారు కల్లో కనపడే నేను ఇక్కడ ఉన్నాను తీసుకెళ్ళు అంటారు ఆ మార్గ మధ్యంలో. సో అక్కడ కూడా ఆయన అప్పుడు అశ్వదళాధిపతి అనమాట. నిజాం కాలంలో అశ్వాలన్నీ అమ్మేసి స్వామివారికి ఎంతో భవ్యమైన ఆలయాన్ని అక్కడ కట్టిస్తాడు. సో ఇక్కడ కూడా స్వామివారు స్వయంభూగా వెలిసినది. ఇది మెహదీపట్నం కార్వాన్ ఏరియాలో ఉంటుంది మనకి. సో అక్కడ కూడా స్వామివారు స్వయంగా వెలిసిన క్షేత్రం, చాలా మహత్యం కలిగిన క్షేత్రం. అదే కాకుండా మనకి మళ్ళీ ఇంకొకటి ఓల్డ్ సిటీలోనే వట్టిపల్లి వెంకటేశ్వర స్వామి, దీని గురించి కూడా నేను మీకు కథల రూపంలో లాస్ట్ టైం చెప్పాను. సో ఇన్ని ఆలయాలు ఉన్నాయి మనకి. ఎలాగో చిల్కూరు బాలాజీ కూడా ఉన్నారు స్వామి, మనందరికీ తెలుసు చిల్కూరు బాలాజీ, మనందరం వెళ్తూ ఉంటాం. అప్పట్లో వీసాలు కావాలనుకుంటే స్వామివారి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తే వీసాలు వస్తాయని చేశారా. అలాగా ఈ అన్ని క్షేత్రాలలో కూడా ఎంతో మహత్యం ఉంది. కాకపోతే భక్తులకు తెలియకపోవడం వల్ల వెళ్ళలేకపోతున్నారు. ఇన్ని అద్భుతమైన పుణ్యక్షేత్రాలు మన దగ్గర ఉన్నాయి.
ఇవి కేవలం ఇది క్షేత్రం, అద్భుతమైన పుణ్యక్షేత్రాలు. వెళ్ళండి, తరించండి. స్వామివారు అక్కడికి వెళ్ళలేని వాళ్ళు, అంత దూర ప్రాంతానికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే ఉన్నది. ఎంతో మంది భక్తులు వస్తే గనక మళ్ళీ దేదీప్యమానంగా నిజంగా ఎటువంటి ఆదరణ లేకుండా ఉన్నాయి ఈ ఆలయాలు. అసలు ఈ ఆలయాలు ఉన్నాయని కూడా, ఇంతటి అద్భుతమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయని కూడా ఎవరికి తెలియని పరిస్థితి. కాబట్టి ఎప్పుడైతే భక్తులు ఈరోజు శనివారం కూడా నిజంగా ఎంతో మందికి అలాంటి మహత్యాలు నిజంగా మన జీవితాల్లో కూడా కలగాలి అనుకుంటే వెళ్ళి నేరుగా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరు వెళ్తే ఆలయంలో అలా వెళ్ళిపోయి అలా వచ్చారు, కనీసం గంట 2 గంటలా కూర్చొని మెడిటేషన్ చేసుకునేంత అంత హాయిగా ఉంటుందండి. చాలా అద్భుతమైన ఆలయాలు ఇవన్నీ.
అలాగే మేడం చెప్పినట్టుగా వెంకటేశ్వర స్వామి మహత్యం కావచ్చు, అలాగే మీకున్నటువంటి మీ జీవితంలో కూడా దేవుడు సాక్షాత్కారమై మీ జీవితంలో ఎటువంటి సంఘటనలు కానీ అనుభూతులు కానీ మీరు పంచుకోవాలి అనుకునే వారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. మేడం, అలాగే లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాం కదా, మన గుడి మన బలం అనేది కూడా మీరు స్టార్ట్ చేశారు.
అవును,
మరి అది ఎంతవరకు ఇప్పుడు ఎంతవరకు సాగింది, సక్సెస్ అయింది అంటారు? ఇంకా ఎక్కడో అంటే ఎన్ని పురాతన ఆలయాల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. దీనికి ముందు దీని మన గుడి మన బలం అంటే కూడా ఆలయాల గురించి, పురాతన ఆలయాల గురించి తెలుసుకోవడమే దీని యొక్క మెయిన్ టార్గెట్ అన్నారు కదా, అది ఎంతవరకు వచ్చింది మేడం?
100%. ఈరోజు చాలామంది హైదరాబాద్ అనగానే వస్తున్నాము, చార్మినార్ చూస్తున్నాము, కాస్తంత షాపింగ్ చేసుకుంటున్నాము, ట్యాంక్ బండ్ చూస్తున్నాము, బిర్లా మందిర్ చూసుకుంటున్నాము, వెళ్ళిపోతున్నాము. కానీ ఇంతకు మించి హైదరాబాద్లో ఆధ్యాత్మిక సంపద ఉంది. ఇంతకు మించి హైదరాబాద్ మహానగరంలో అద్భుతమైన చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఒక 20 పుణ్యక్షేత్రాలు కొలువై ఉన్నాయి మన హైదరాబాద్లోనే, అంటే పట్టణంలోనే ఉన్నాయి. పట్టణ పరిసర ప్రాంతాలు కూడా అని చెప్పటం లేదు. మరి హైదరాబాద్కి వచ్చిన ఎవరైనా టూరిస్టులు, ఇప్పుడు నాకు తెలిసి మన తెలుగు రాష్ట్రాలే కావచ్చు, మన తెలుగు వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కాకపోతే ఇది మన తెలుగులో మాట్లాడుతున్నాం కాబట్టి మన తెలుగు వాళ్ళందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు హైదరాబాద్ ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా హైదరాబాద్లో ఉన్న ఈ పుణ్యక్షేత్రాలు మనం అన్నీ కూడా మన లింక్లో పెడదాం. మన యూట్యూబ్ లింక్ ఏదైతే మన కార్యక్రమం వస్తుందో నేను ఆ 20 గుళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. ఆ 20 గుళ్ళు పెట్టండి. ఇవన్నిటికీ కూడా చాలా ఈజీగా యాక్సెసిబుల్గా కూడా బండ్లు వెళ్తాయి. మనకి గూగుల్లో కూడా మన లొకేషన్స్ అవి కొడితే డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. ఇది మన ఒక డిస్క్రిప్షన్లో మనం యూట్యూబ్లో పెడదాం వాళ్ళకి. తప్పకుండా వెళ్ళండి. చాలా పురాతనమైనది, 400 సంవత్సరాలు, 500 సంవత్సరాలు, 1000, 1100, 1200, 1700 సంవత్సరాలు, 3వ శతాబ్దాన్ని నాటి శివలింగాలు, ఇంత అద్భుతమైన పుణ్యక్షేత్రాలు మన హైదరాబాద్ మహానగరంలో, మన చారిత్రాత్మక పట్టణంలో ఉన్నాయని అవందరూ దర్శనం చేసుకోండి, సందర్శించండి, పుణ్యాత్ములు అవ్వండి, పునీతులు అవ్వండి అని చెప్పడంలో నిజంగా నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే అవన్నీ కూడా మనం ఈరోజు వాటిని వెలికి తీసి భక్తులకు పరిచయం చేస్తూ ఉన్నాం.
మీరు ఇందాక అన్నట్టుగా మన గుడి మన బలం, ఇందులో కూడా ఇలా ఇప్పుడు మీతో మాట్లాడినట్టుగా ప్రతి ఒక్క షోలో కూడా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అక్కడ జరుగుతున్న లీలలు, మహత్యాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. రీసెంట్గా కూడా చతుర్భుజ కృష్ణ అంటే చతుర్భుజాలతో శ్రీకృష్ణ పరమాత్ముడు అలాగే వెలిసిన క్షేత్రం మనకి చార్మినార్ దగ్గర ఉంది. అద్భుతమైన పుణ్యక్షేత్రం పోతురాజు గల్లీలో. సో ఆ స్వామివారి దాన్ని జగన్నాథ ఆలయం అని కూడా పిలుస్తారు. ఆ క్షేత్రంలోనే మన గుడి మన బలం కార్యక్రమంలో భాగంగా మనం అక్కడున్న లోకల్ వాళ్ళకి నిజంగా 14 సంవత్సరాలు ఎటువంటి చేయూత లేకపోతే మన భక్తులందరూ కలిసి మన సిటీలోని అందరూ 108 మంది ఆడవాళ్ళు అక్కడికి వెళ్ళి విష్ణు పారాయణం చేయడం, అక్కడ మన పూజలు చేయడము, తర్వాత హోమాలు చేయడము, కళ్యాణాలు చేయడము. 14 సంవత్సరాలు నిజంగా అక్కడ ఎటువంటి ఆదరణ లేదండి. ఎప్పుడైతే మనం ఈ కార్యక్రమాలన్నీ మనం చెప్తున్నామో అనేక అనేక మాధ్యమాల ద్వారా మనం ఇప్పుడు మనకి ఇలాంటిది ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా మనం చెప్తున్నామో భక్తులు కూడా చైతన్యవంతులై భక్తులు వెళ్ళడం స్టార్ట్ అయింది. అక్కడ చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా తర్వాత మెడికల్ క్యాంప్స్ కూడా ఎవరికైనా అక్కడ ఎవరికైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఆలయం కేంద్రంగానే గుడి మన గుడి మన బలం. అక్కడ ఎవరికైనా లోకల్గా సమస్యలు ఉన్నా కూడా ఆలయ కమిటీ వేసి ఆలయంలో ఉన్న వాళ్ళు మనల్ని సంప్రదిస్తే అక్కడ మనకి తోచిన విధంగా హిందూ బంధువులందరికీ కూడా ఒక చేయూతనిస్తూ భరోసా ఇస్తూ చేస్తున్న కార్యక్రమమే మన గుడి మన బలం. సో అది ఎక్కడో స్టార్ట్ అవ్వాలి కాబట్టి అక్కడ స్టార్ట్ చేసాం. ఇది నిరంతరం ప్రతి దగ్గర ప్రతి గుడిలో కూడా విస్తరించాల్సిన అవసరం ఉంది. అండ్ మరీ ముఖ్యంగా అంటూ ఉంటాను, ఆలయానికి వెళ్ళండి, మన ఇళ్లలో చేసుకున్న పూజలు కాకుండా ఆలయానికి వెళ్ళండి. మరీ ముఖ్యంగా ఇంత పురాతనమైన ఆలయాలకు వెళ్ళండి. ఇప్పుడు మన పెద్దలు ఒక మాట చెప్పారు, కొత్త గుడులు కట్టిన దానికన్నా కొత్త గుడులకు వెళ్ళొద్దని అనట్లా, కానీ కొత్త గుడులకు మనం ఎంతైతే వెళ్ళి ఆదరణ ఇస్తున్నామో అంతకంటే 10 రెట్లు ఆదరణ మన దగ్గరే ఉన్న పురాతనమైన స్వయంగా వెలిసిన క్షేత్రాలకు కూడా ఇవ్వండి. ఈరోజు అది జరగటంలే. ఒక్క కొత్త గుడి కట్టిన దానికంటే ఆ ఫలితం కంటే ఒక పురాతన ఆలయానికి భక్తులు వెళ్ళి సేవ చేస్తూ ఏదైనా సేవ చేయొచ్చు, అంత పాడుబడి ఉంది శుభ్రం చేయొచ్చు. మన వటిపర్తి పద్మాకర్ గారి ఒక శిష్య బృందం ఎంత గొప్ప పని చేస్తున్నారు చెప్పమంటారా? వాళ్ళు మన గుడి అనే ఒక కాన్సెప్ట్లో, గుడి బడి అనే కాన్సెప్ట్లో వాళ్ళ శిష్య బృందం అంతా కూడా ప్రతి ఆలయం ఏవైతే పురాతన ఆలయం నిజంగా అక్కడ పాడుబడిపోయి శుభ్రంగా లేకపోతే అంతమంది భక్తులు వెళ్ళి ఆ ఆలయ పరిసరాలన్నీ శుభ్రం చేస్తారండి. అద్భుతమైన కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు మనతో కలిశారు, మన ఈ కార్యక్రమాలు కూడా వాళ్ళు భాగం తీసుకుని వాళ్ళు మనతో పనిచేస్తున్నారు, వాళ్ళు మనందరం కలిసి పనిచేస్తున్నాం. అలాంటి పురాతన ఆలయాన్ని భక్తులు గనక వెళ్ళి ఎవరో కోసం వెయిట్ చేయక్కర్లే, మనకు తోచిన విధంగా మనం దాన్ని కనుక శుభ్రపరిచి స్వామివారికి మనమే ఏదో నివేదన, దీపం, ధూపం, నైవేద్యం మనమే చేసుకుంటే అంతకంటే పుణ్యం మరొకటి లేదు అని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు. మీరు కావాలంటే పండితోత్తములను అడగండి, పురాతన ఆలయాన్ని మనం గనక పునరుద్ధరిస్తే అది 1000 గుడులు కట్టినంత పుణ్యం వస్తుంది అని చెప్తారట. అలాగే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం కూడా వస్తుంది అని చెప్తారట. సో అంతటి పుణ్యం ఉన్నప్పుడు మనం ఎందుకు దాన్ని మనం ఉపేక్షిస్తున్నాం, ఎందుకు చేయలేకపోతున్నాం? కాబట్టి తప్పకుండా చేయండి. ఇలాంటి ఆలయాలు బోలెడు ఉన్నాయి మన దగ్గర. సో దానికోసం మనకేముంటుంది, మన ఇల్లు శుభ్రం చేసుకుంటాం, అలా వెళ్ళి ఎంతో ఒక ఎఫర్ట్. మనం ఏమి ఈ రోజులో దానము ధర్మము కంటే కూడా వాటికంటే కూడా ఎంతో పెద్ద పుణ్యం మన గుడికి, ఇలాంటి గుళ్ళకు మనం కనుక సేవ చేసుకుంటే నాకు తెలిసి అందరూ చేసుకోవచ్చు అని. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు పూనుకుంటే అవనిదేం లేదు. ఎందుకంటే నేను చేస్తున్న అనేక కార్యక్రమాల్లో ఎంతో మంది మహిళా మనులు, మాతృశక్తులు ముందుకు వస్తున్నారు. నిజంగా ఏ కార్యక్రమం చేసినా వాళ్ళు మనకు ముందుకొచ్చి మేమంతా ఉన్నామండి, మేము చేస్తామనండి, వాళ్ళకి తగ్గినట్టుగా వాళ్ళ వంతు వాళ్ళకి ఎంత శక్తి ఉందో వాళ్ళు ముందుకొచ్చి ఆలయాలను శుభ్రపరుస్తున్నారు, ఆలయాలు పూజలు చేస్తున్నారు, ఆలయాలు పారాయణం చేస్తున్నారు. అక్కడున్న అర్చక స్వామి వారికి జీతం లేకపోతే వీళ్ళందరూ కూడా 100 రూపాయలు 10 రూపాయలు వేసుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, ఎంత సేవ చేస్తున్నారు. నిజంగా అలాంటి వాళ్ళు చాలా మంది చేస్తున్నారు సేవ. మరి ముఖ్యంగా కమలా గారు అని ఒక ఆవిడ నిజంగానే ఈ గ్రూప్ అంతా నడిపిస్తుంది, ఆవిడ ముందుకు వచ్చింది. అలా చాలా మంది ఇప్పుడు ముందుకు వస్తున్నారు. సో ఇన్ని అద్భుతాలు చేస్తున్నారు. కాబట్టి నేనంటానంటే మనం ఏమి ఒక్కళ్ళం ఏం చేయలేం, కానీ అందరం కలిస్తే కనుక తప్పకుండా ఏకతాటి మీదకి వచ్చి ఐకమత్యంతో చేయగలిగితే కనుక మన ఆలయాలని మనమే పరిరక్షించుకోవచ్చు. ఇంతటి అద్భుతమైన సంపద ఎప్పుడో చోళులు, పాండ్యరాజులు, కాకతీయులు వాళ్ళ కాలంలో వైభవంగా వెలిసిన ఆలయాలు. అంతెందుకు, నిజాం కాలంలో కూడా వాళ్ళు మన గుడికి డబ్బులు ఇచ్చారు, మాన్యాలు ఇచ్చారు, పూజలు చేయించారు, పూజలు చేశారు కూడా. ఇదంతా చరిత్ర చెప్తుంది. కాబట్టి అప్పుడు వాళ్ళే చేయగలేంది మనం ఎందుకు చేయకూడదు? మన దగ్గర ఉన్న ఆలయాలు మనం ఎందుకు పరిరక్షించకూడదు? అందుకే అంటాను, చరిత్ర తెలుసుకోండి. చరిత్ర తెలిసినాడు మనం ఎంత వైభవంగా మన యొక్క సంస్కృతి ఉండేది, మన సాంప్రదాయం ఉండేది, మన ఆధ్యాత్మిక సంపద ఎంత అద్భుతంగా ఉండేది, మన ఆలయాలు ఎంత దివ్యంగా వెలిసిపోయాయి అనేది అన్నీ కూడా ఈరోజు బోసిపోయాయి. ఆ రోజు వెలిసిన ఆ పుణ్యక్షేత్రాలు ఈరోజు ఏమీ లేవు. కాబట్టి మన దగ్గర ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ మనం ఎక్కడో ఏదో చేయడం కాదు, మన దగ్గరే ఉన్నాయి, చేసుకుందాం. సో ఈ యొక్క కార్యక్రమం ద్వారా కూడా నేను మన భక్తులందరికీ కూడా, మరీ ముఖ్యంగా మన hindu dharmam ప్రేక్షకులకి, భక్తులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, పురాతనమైన ఆలయాల్ని మనం సంరక్షించుకుందాం, మన వంతు మనం వాటిని కాపాడుకుందాం, మన వంతు వాటికి చేయూతనిద్దాం, మన వంతు మన భక్తిపూర్వక మనకి దేవుడు ఏమడుగుతాడండి, ఇంత చేస్తారా మీరు? భక్తితో ఆ పరిసరాలు శుభ్రం చేసినా కూడా అది కూడా సేవనే. గుళ్ళో సేవ చేయడం చాలా ఇంపార్టెంట్. మీరు చూడండి, గురుద్వారాకి వెళ్తే వాళ్ళు ఎలా సేవ చేస్తారు, మీకు ఐడియా ఉందా? అలాంటి సేవ మన దగ్గర రావాలి. ఈవెన్ చెప్పులు పెట్టడంలో కూడా సేవనే వాళ్ళు, తెలుసా మీకు? గురుద్వారాలో చెప్పులు పెడితే కూడా అది సేవ. మనం ఎందుకు చేయకూడదు గుళ్ళల్లో? మనం ఎందుకు చేయకూడదు? ఏదైనా సేవే, భగవంతుడికి సంబంధించిన ప్రతిదీ కూడా ఎప్పుడైతే ఆ భక్తి భావన ఉంటుందో, గుడికి వెళ్తామా, అర్చన చేసేయండి, దండం పెట్టుకోండి, టైం అయిపోతుంది, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, కాలేజ్కి వెళ్ళాలి, లేకపోతే నాకు ఏదో అపాయింట్మెంట్ ఉంది. అలా అపాయింట్మెంట్ కోసం గుడికి వెళ్ళొద్దు. మనం వెళ్తోంది మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి. ఫస్ట్ మనం ఎప్పుడైతే నమ్ముతామో యాంత్రికంగా భగవంతుడి దగ్గరికి వెళ్ళొద్దు, కోరికలతో వెళ్ళొద్దు. ఆయనకి తెలుసు మనకేమి ఇవ్వాలో. భక్తి, శ్రద్ధ వాటితో వెళ్ళినప్పుడు, ఆ గుళ్ళో ఆ సేవ చేసినప్పుడు, ఆ గుడి వైభవంగా వెలగడానికి మనం కూడా ఒక సమిధమైతే అంతకంటే మన జీవితంలో ధన్యమైన ఆస్పెక్ట్ ఇంకేం లేదు. సో ఇది చేసే ప్రయత్నం మనం చేద్దాం. ఈరోజు చెప్పినట్టుగా కూడా తప్పకుండా కూడా ఫతే దర్వాజా దగ్గర ఉన్న ఈ యొక్క అద్భుతమైన సంతాన వెంకటేశ్వర స్వామి వారి ఆలయం సందర్శించుకోండి. సాక్షాత్తు స్వామివారు 100 ఏళ్ల కిందట ఆ భక్తుడికి కల్లో కనపడి సాక్షాత్కరించి ఆయన ఒక కోరిక తీర్చిన ఒక అద్భుతమైన ఆలయం మన ముందు మన దగ్గరే ఉంది. కాబట్టి ఇది ఎంతో మందికి జీవితంలో అలాంటి అద్భుతాలు వాళ్ళ జీవితాల్లో జరిగాయి. మనం కూడా వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ నేను ఆ గుడికి 2 సార్లు వెళ్ళాను. అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు. వాస్తవానికి అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు. అయ్యో ఇంత అద్భుతమైన ఆలయం నేను ఎలా మిస్ అయ్యానా అనిపించింది. జస్ట్ నేను రీసెంట్గా వెళ్ళానండి, చాలా అద్భుతమైన అనుభూతి నాకైతే కలిగింది. అండ్ చాలా బాగుంది గుడికి. ఆ అనుభూతి మీ అందరికీ కూడా కలగాలని నేను కోరుకుంటున్నాను.
మేడం, ఇవాళ కార్యక్రమంలో వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష ఆలయం గురించి, పురాతన ఆలయం గురించి చాలా చక్కటి విశేషాలు మాకు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.
ఇది ఇవాళ దేవుడే దిగివస్తే కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.